మొంథా తుఫాన్ వల్ల ఇబ్బంది పడుతున్న ఉదయగిరి నియోజకవర్గం దత్తులూరు శివారు ప్రాంతంలో గిరిజన కాలనీలో నివసిస్తున్న సుమారు 50 కుటుంబాలు గత 3 రోజులుగా మొంథా తుఫాన్ వల్ల ఎడతెరిపిగా కురుస్తున్న వర్షాలతో పనులు లేక మహిళలు, వృద్ధులు, పిల్లలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని తెలిసి స్థానిక జనసేన మండల అధ్యక్షులు రవి వెంటనే ఉదయగిరి పీఓసీ కొట్టే వెంకటేశ్వర్లకి తెలియజేయగా వెంటనే స్పందించి ఈ రోజు మధ్యాహ్నం భోజన ప్యాకెట్లు, దుప్పట్లు, పిల్లలకు బిస్కెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నిమ్మలపల్లి రామచైతన్య, కమతం శ్రీను, తమ్మిశెట్టి మనోహర్, నవీన్, పెంచల రత్నం, జె రవి పాల్గొన్నారు.
వర్గంలోని దుత్తలూరు మండలంలో శివ కాలనీలో ఈరోజు గిరిజనులు ఈ మొంథా తుఫాన్ వల్ల ఎంతో ఇబ్బందులు గురయ్యి పనులకు ఎక్కడికి వెళ్లకుండా ఇంటి వద్దనే ఉన్న వారికి సహాయం జనసేన పార్టీ ఆధ్వర్యంలో వచ్చి వారికి దుప్పట్లు, అలాగే ఆహార పొట్లాలు, పిల్లలకు వాళ్ళందరూ కూడా బిస్కెట్లు అవన్నీ కూడా పంపిణీ చేసి వారందరూ కూడా మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేయడం. ఈ మొంథా తుఫాన్ బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా జనసేన పార్టీ ఉదయగిరి నియోజకవర్గంలో అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై జనసేన.